హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చాను. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మంచి trending లో ఉన్న శారీస్ అండి. Black and white, black and red కాంబినేషన్లో తీసుకొచ్చాను. వీటి ప్రైజెస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన ఉన్న WhatsApp నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ తీసి పెడితే ఎన్ని కావాలనుకుంటున్నారు అనేది కూడా మెన్షన్ చేయండి.
వాయిస్ అంత క్లారిటీ లేదు కదండి. యాక్చువల్లీ వీడియో తీసినప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, కానీ వీడియో ఎడిట్ చేస్తుంటే చూస్తే వాయిస్ అంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. సో అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన WhatsApp number ఉంది కదండి, ఆ WhatsApp నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ పెడితే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, డోలా సిల్క్ శారీ అనమాట. చాలా బాగుందండి. క్లాత్ వైజ్ కానివ్వండి, డిజైన్ వైజ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, అన్ని రకాలుగా కూడా చాలా బాగుందనమాట. సో పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా కలంకారీ ప్రింట్ వస్తుందండి. వైట్ బ్యాక్గ్రౌండ్ పైన బ్లాక్ కలర్తో ఇలా డిజైన్ వస్తుందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది శారీ అయితే. సో చూస్తున్నారు కదా, డిజైన్ కూడా చూసారు ఎంత బాగుందో అసలు. సో చాలా బాగుందనమాట శారీ అయితే. శారీ దీన్ని శారీ కిందే కాదండి, అంటే శారీ బ్లౌజ్ కిందే కాదు, లాంగ్ డ్రెస్ కింద, లెహెంగా క్రాప్ టాప్ కింద అన్ని రకాలుగా కూడా ఇంచక్క కస్టమైజ్ చేయించుకోవచ్చు. మన దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉందండి. మీకు కస్టమైజేషన్తో కావాలన్నా పంపిస్తామన్నమాట. అంటే రెడీ టు వేర్ కింద మీకు వచ్చిన వెంటనే వేసుకునేలా కావాలన్నా సరే, శారీ బ్లౌజ్ అన్నా సరే, లెహెంగా అన్నా సరే, క్రాప్ టాప్ అన్నా సరే, ఎలాగన్నా సరే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా రెడ్ కలర్లో వచ్చిందండి. సో రెడ్ కలర్ పైన ఇలాగ వైట్ డాట్స్ వచ్చినాయి అనమాట. సో క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది మనం కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే కట్టుకోవడానికి ఇట్లా అట్ట ముక్కల్లా ఉంటాయి కదా, మనం ఫ్రిల్స్ పెట్టినా సరే మళ్ళీ ఇంకొక మనిషి హెల్ప్ తోటి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి అస్సలు ఆ ప్రాబ్లం లేదండి, మనం ఎలా పెడితే అలాగే ఉంటుంది అనమాట. అండ్ మనం శారీ పెట్టిన తర్వాత, కుచ్చులు పెట్టిన తర్వాత ఒకసారి ఇట్లా ఇట్లా ఊపితే సరిపోతుందండి, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో మనకి కట్టుకోవడానికి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంచక్క రోజంతా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. And white and red combination కదా, కాంబినేషన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దీని ప్రైస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. మీకు ఎన్ని కావాలన్నా పంపిస్తాము, అండ్ కస్టమైజేషన్తో కావాలన్నా పంపిస్తాము. ఎన్ని ఎన్ని శారీస్ తీసుకున్నా ఒక్క శారీకి ఒక 100 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్. అలాగే నెక్స్ట్ శారీ కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. పిచ్వై ప్రింట్స్ తోటి అసలు సూపర్గా ఉంటుంది అనమాట. పైన కింద కూడా బ్లాక్ కలర్ బార్డరే వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలా వస్తుంది. దీన్ని కూడా మనం long dresses, lehenga, crop top అన్ని రకాలుగా కూడా ఇంచక్క కస్టమైజ్ చేయించుకోవచ్చండి. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతాయి. మీరు శారీ ప్రైస్ చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ insta లో మంచి trending లో ఉన్నాయి కదా. సో ఈ శారీస్ తోటి మనం లాంగ్ డ్రెస్ కానీ లెహెంగా కానీ కుట్టించుకుంటే చాలా తక్కువ బడ్జెట్లోనే మనకి ఇంచక్క డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట.
సో ఇక్కడ చూసారు కదా, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్. ఇది ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో మాత్రమే వస్తుందండి. ఇట్లాగా బొమ్మలతోటి, ఎలిఫెంట్స్ తోటి, సో ఇట్లా పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ తోటి చాలా బాగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడానండి చాలా బాగా వచ్చింది. ఇట్లా చిన్న చిన్న బుటీస్ తోటి బ్లాక్ బ్యాక్గ్రౌండ్ పైన వైట్ కలర్ తోటి ఇట్లా చిన్న చిన్న బుటీస్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వస్తుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. సింగిల్ పళ్ళు వేసుకోవాలన్నా సరే, మనం ప్లీట్స్ పెట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా అంతేనండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా ఫ్లోయీగా ఉంటుందన్నమాట, మరీ అట్ట ముక్కలా ఉండదు. అలా అని మనం జార్జెట్ శారీస్ ఉంటాయి కదా, అంత ఫ్లోయీగా ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది, కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో చెప్పాను కదండి మీకు, దీనికి బ్లౌజ్తో కలిపి కావాలి అంటే, మీకు రెడీ టు వేర్ కింద కావాలి అంటే దీనికి బ్లౌజు స్టిచ్ చేసి అండ్ ఫాల్ వేసి పంపిస్తామన్నమాట. లేదు మీకు ఓన్లీ శారీ కావాలన్నా సరే పంపిస్తాం. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.